రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లెనిన్ నగర్ విజయ్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారి ఫలహారం బండి ఊరేగింపు కార్యక్రమానికి టీపీసీసీ సెక్రటరీ అమరేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఊరేగింపును ప్రారంభించారు. కార్యక్రమ నిర్వాహకులు అమరేందర్ రెడ్డికి శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి కృపా కటాక్షాలతో రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉంటూ ఆర్థికంగా, వ్యాపారపరంగా అభివృద్ధి చెందాలని కోరారు. నియోజకవర్గ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి అధ్యక్షులు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వరాహార బండి ఊరేగింపు జరపబడుతుంది. వారు గత 12 సంవత్సరాలుగా ఈ యొక్క ఊరేగింపును వారి సహచరులు కరుణాకర్, రాకేష్ గౌడ్, సాయి కుమార్, మిగతా ప్రమోద్, మిగతా వారి దీపక్, యూత్ సభ్యులు అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క ఊరేగింపు జరుపుతున్నారు. వారికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, వారు వారి కుటుంబ సభ్యులు, వారి బంధుమిత్రులు అందరూ సుఖశాంతితో ఎల్లప్పుడూ ఇదే విధంగా ఈ యొక్క ఫలార బండి ఊరేగింపు జరుపుకోవాలని, వారి యొక్క వ్యాపారాలు, ఉద్యోగాల్లో కూడా వారికి ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని, మరియు ప్రశాంతంగా ఈ ఊరేగింపు జరుపుకొని అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా వీళ్ళ అసోసియేషన్ యొక్క యూనిటీ యొక్క యూత్ సభ్యులు ఇంత కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఏటా నిర్వహించడం వారికి గర్వకారణం. అదేవిధంగా ఈ బస్తీవాసు తోడ్పాటు, ఈ బాలాపూర్ చౌరస్తా తోడ్పాటుతో ఇక ముందు కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఎన్నో సంవత్సరాలు ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని, అమ్మవారి పూజను, పాలారం బండి ఊరేగింపు ఘనంగా జరుపుకోవాలని తెలుపుకుంటూ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు అందరికీ బోనాల సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రశాంతంగా అమ్మవారి పూజలు జరుపుకొని వారు వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, గత 2 సంవత్సరాలు కరోనా సందర్భంగా జరుపుకున్న వారు కూడా ఈసారి ఘనంగా జరుపుకోవాలని ఈ యొక్క మీర్పేట వాసులకు మా తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళంతా సుఖశాంతం ఉండాలని కోరుకుంటూ
పలారం బండి నిర్వహిస్తున్న మా హనుమాన్ యూత్ తరఫున మా అమరేందర్ మహేందర్ రెడ్డి గారికి వచ్చినందుకు ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం చేపట్టి ఒక 12 ఇయర్స్ పడుతుంది, 12 ఇయర్స్ కంటిన్యూగా చేస్తున్నాము. కాబట్టి అందరూ భక్తులు, కాబట్టి యూత్ మెంబర్స్ అందరూ సహకరిస్తున్నందుకు మా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క బోనాల పండుగ తరఫున ఈ అమ్మవారి జాతర పలారం బండి నిర్వహిస్తున్నందుకు ప్రతి ఒక్క బస్తీవాసులకు అందరి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.